Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లలో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక ఈరోజు చూసుకుంటే ప్రతి మార్కెట్ అయితే ఈరోజు అయితే ధర పెరిగింది. చిన్న బాక్సులు చూసుకుంటే ఇంచుమించుగా ఐదు వందల ధర అయితే పలికింది ప్రతి మార్కెట్లోనూ. ప్రతి టమాటా మార్కెట్ తొమ్మిది మండీల్లో కూడా చిన్న బాక్స్ వచ్చి ఐదు వందలు పలికితే, పెద్ద బాక్సులు చూసుకుంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ధరలు అయితే పలక పలకడం జరిగాయి ప్రతి మార్కెట్లోనూ. ఇక కలకడ, కోలార్ ధరలు ఎలా ఉన్నాయో చూసుకుంటే ముందున థర్డ్ క్వాలిటీ కాయలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే కలకడలో పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Four fifty rupees to five fifty rupees Kalakada fifteen K G box super top చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది కలకడలో. Six hundred rupees Kalakada top rate. ఇక కోలార్ కోలార్ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four hundred rupees to five hundred rupees first quality Kolar. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.